ఎప్స్టైన్ లీక్స్ అనేటువంటిది, ఎప్స్టైన్ పేపర్స్ అనేది ప్రస్తుతం అమెరికా వ్యాప్తంగా కూడా, ఇంకా మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. చాలా విస్తుపోయేటువంటి వాస్తవాలు అందులో ఉన్నాయి. కొన్ని పదాలు కఠినంగా అనిపించినా తీసుకోక తప్పదు. అంటే చాలామంది చెప్తూ ఉంటారు, సమాజంలో జరుగుతున్నటువంటి దాని మీద అవగాహన ఉండాలి కదా అనేటువంటి ఒక పాయింట్. అండ్ అన్ఫార్చునేట్లీ ఈ టాపిక్కి సంబంధించినటువంటి సరైనటువంటి సమాచారం నిన్న మొన్నటి వరకు నాకు కూడా తెలియదు, నేను పెద్ద పట్టించుకోలేదు, నేనే కాదు చాలామంది జర్నలిస్టులు పట్టించుకుని ఉండకపోవచ్చు. బట్ అమెరికాలో జరిగినటువంటి ఈ లైంగిక దాడులు, బాలల లైంగిక వేధింపులు కావచ్చు, వీటికి సంబంధించి కావచ్చు, అంటే సింపుల్గా మన తెలుగు పరిభాషలో చెప్పాలి అంటే సంతలో పశువుల్ని కొన్నట్టుగా ఒక్కొక్క అమ్మాయికి $1000 చొప్పున పేమెంట్ చేసి చాలా రహస్యంగా ఒకానొక అది ఫామ్ హౌస్ అనండి, లేదంటే వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ ఏరియా అనండి, అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యాంటసీస్ని, కోరికల్ని తీర్చుకునేటువంటి వాళ్ళు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి ఈ ఎప్స్టైన్కి సంబంధించి. బిఫోర్ that American ఫైనాన్షియర్గా చాలా గొప్ప పేరు గడించాడు. బట్ ఆ అమెరికన్ ఫైనాన్షియర్ అనేటువంటి ఒక ట్యాగ్ రావడం వెనక చేసినటువంటి చీకటి పనుల్లో ఇది చాలా పాశవికమైనటువంటివి.